Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం DSCకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. సో అందరికీ ఉన్న డౌట్ అయితే కంప్లీట్గా క్లారిటీ అవుతుంది. సో మెరిట్ లిస్ట్ సంబంధించి, సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, ఓకేనా? ఇక్కడ DSCలో మెరిట్ లిస్ట్ విడుదల అని చెప్పేసి పారదర్శకతకు విద్యాశాఖ పెద్దపీట, జాబితాల విడుదలపై నేడు ప్రకటన. సో నిన్న హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చిందని చెప్పాము కదా, సో దానిపైన మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి, సో దాని గురించి కంప్లీట్గా ప్రచారం అవుతుంది. మెగా DSC 2025పై పాఠశాల విద్యాశాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఫలితాల విడుదల విషయంలో పారదర్శకతకు పెద్దపీట వేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరీక్షలు రాసిన అభ్యర్థులు మెరిట్ లిస్టు విడుదల చేయనుంది. తొలుత ఈ జాబితాలు వెల్లడించకుండా నేరుగా ఎంపిక జాబితా ఇవ్వాలని నిర్ణయించింది. దీనిపై అభ్యర్థుల వ్యతిరేకత వ్యక్తమైంది. పైగా మెరిట్ జాబితా లేకుండా ఎంపిక జాబితాలు ప్రకటిస్తే అనేక అనుమానాలు తెరతీస్తాయి. సో గతంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల విషయంలో మెరిట్ జాబితా లేకుండా నేరుగా ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్లు ప్రకటించారు. అప్పట్లో ఈ విధానంపై విమర్శలు వచ్చాయి. జిల్లాల వారీగా ఎవరు ఏ స్థానంలో ఉన్నారనే మెరిట్ జాబితా లేకపోతే తమకంటే ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకున్నారనే వివరాలు అభ్యర్థులు తెలుసుకోలేరు. ఈ నేపథ్యంలో DSCలో మెరిట్ లిస్ట్ విడుదల చేయాలని తాజాగా నిర్ణయించారు. అయితే ఆ జాబితాలు ఎప్పుడు ఇస్తారు, సర్టిఫికేట్ల పరిశీలన జాబితాలు ఎప్పటి నుంచి అనే విషయంపై గురువారం పాఠశాల విద్యాశాఖ ప్రకటన అయితే జారీ చేయనుంది. సో గురువారం, ఓకేనా? ఇంకా అదేవిధంగా మనం మాట్లాడుకుంటే కనుక మెరిట్ లిస్ట్ 22న విడుదల చేస్తారని చెప్పేసి ఒక ఆర్టికల్ అవుతుంది ఈనాడులో. మెగా DSC అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల 22 శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తుంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాలను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచాలని చూస్తున్నారు. సో సర్టిఫికేట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు DSC నిర్వహించింది. జూన్ 6 నుంచి 30 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు CBTకి సంబంధించి జరిగాయి. అన్ని పోస్టులకు కలిపి 3,35,401 మంది అండ్ 5,77,670 మంది దరఖాస్తులు సమర్పించారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణ గురువారం మధ్యాహ్నం వరకు సమయం అయితే ఇచ్చారు. సో ఈ విధంగా దీనికి సంబంధించి గురువారం అయితే ఒక విషయం అయితే తెలియబోతుంది. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి, ఓకేనా? కొద్దిగా వెయిట్ చేయండి, ఓకేనా? సో ఇది వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.